హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మండే వ్లాగ్ అండి. మార్నింగే లేసాను 6:30కి. లేచి బయట ముగ్గు అవి వేసుకుని చెత్త అవి పాడేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. ఇంకా వంట పని అయితే ఏమీ పెట్టుకోలేదు. నైట్ వండిన అన్నం వండినట్టే మిగిలిపోయిందండి. మొత్తం అన్నం అంతా అలాగే ఉండిపోయింది. సో ఇంకా ఆ అన్నం ఉంది అండ్ కూర కూడా ఉండిపోయింది అనమాట. నాకు షానుక సరిపోతుంది. మనుకి టిఫిన్ అయితే బాక్స్లో వేసేసి పంపించేస్తానండి. అది కూడా తినే ముందు వేసిస్తాను, వేడిగా ఉంటుంది కదా, 11:30 ఆ టైంకి తీసుకెళ్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశల పిండి ఉంది. మను ఇప్పుడు నేను దోశ వేసినా తినదు, మళ్ళీ ఆకలి వేస్తుంది స్కూల్ అనేసి నేనైతే ఇంకా దోశల పిండి ఇంకా పక్కన పెట్టేశాను, దోశ ఏం వేయలేదు. దానికోసం అయితే నేను రాగి జావ కాసానండి. సో ఇంకా ఈ రాగి జావ అయితే దానికి తాగిచ్చేస్తాను. మనుకైతే స్నానం చేపించేసి దాన్ని రెడీ చేసేసాను. ఇంకా జడ వేయాలి, అది జావ తాగుతూ ఉంటుంది, నేనైతే దానికి జడ వేసేస్తానండి. వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఈరోజు చేయడానికి పెద్ద పనులు ఏమీ లేవు, ఖాళీగా అలా అలా జరిగిపోతుంది వ్లాగ్ అయితే, చూస్తూ ఉండండి.
చాలా డేస్ తర్వాత అయితే రాగి జావ కాసానండి. రాగి జావ చల్లారిన తర్వాత దీంట్లోకి కొంచెము మజ్జిగ అయితే వేసేసి మిక్స్ చేసేసాను. ఇంక ఇదిగోండి, ఇది మనుకైతే ఇచ్చాను అనమాట. మనుతో పాటు వేడిగా ఉన్నప్పుడే తాగలుగుతాను కాబట్టి నేను ఒక గ్లాస్ అయితే జావ తాగేసాను. ఇంకా మనుకి జడేద్దామనేసి అనుకుంటున్నానండి. దానికోసము దువ్వాన్లు, ఇంకా బొట్టు పెట్టుకునేది, ఇవి మా ఇంట్లో అసలు కనపడవు. ఈ పిల్లలు వాడుకుంటారు, మళ్ళీ ఎక్కడ పెడతారో తెలీదు. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అయితే చెప్పక్కర్లేదు, ఎన్ని కొంటానని చిటుక్కుడు మాయమైపోతాయి. ఒక రోజు పెట్టుకుంటారు, నెక్స్ట్ డేకి ఎక్కడ పెడతారో తెలీదు. వాళ్ళు డ్రాయర్లో పెడతారండి, కానీ మళ్ళీ అవి ఎలా మిస్ అయిపోతాయో తెలియదు. ఇలా ఆడుకోవడానికి అస్తమాను తీస్తూ ఉంటారు కదా, అలా మిస్ అవుతాయి అనమాట. ఇంకైతే మను జావ తాగుతూ ఉంది. నా జావ ఏమో టీవీ దగ్గర పెట్టుకున్నానండి, అది కొంచెం వేడిగా ఉంది నాకు. సో అందుకనేసి ఇంక ఈ లోపల మనుకి జడ వేసేద్దాము అనేసి జడ అయితే వేస్తున్నాను. మొన్న మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, పైన ఒక బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసి కింద ఏమో అల్లులు అల్లేసి మళ్ళీ రబ్బర్ బ్యాండ్ పెట్టన్నారు. నా దగ్గరేమో బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్స్ చాలా ఉన్నాయి, డిమార్ట్లో కొన్నాను. కానీ ఎలా పెడుతుంటే అలా తెగిపోతున్నాయండి, ఇలా పెడుతుంటే అలా తెగిపోతున్నాయి. ఇంక అందుకనేసి మళ్ళీ మొన్న సంతలోని నార్మల్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, హెయిర్ బ్యాండ్స్, అవి అయితే తీసుకున్నాను బ్లాక్ కలర్వి. అవేమో లావుగా ఉంటాయి కదా, ఇంక అందుకనేసి పైన పెట్టకుండా కిందే పెట్టి రెండు జల్లు అయితే చిన్న చిన్నగా అల్లేసాను. మా మనుకైతే ఈ జల్ల చాలా నచ్చాయంటండి. నాకు ఇంకా రోజు ఇలాంటి జల్లే కావాలని అడుగుతుంది. కాదమ్మా, రిబ్బన్స్ పెట్టుకుని వేసుకుంటే నీకు జడ వెదుగుతుంది అనేసి అన్నాను అనమాట. ఇంకా బ్లాక్ కలర్ రిబ్బన్స్ తీసుకోవాలి మనుకి, బ్లాక్ లేదా గ్రీను. షానుకు మాత్రం రెడ్ కలర్ రిబ్బన్స్ అయితే తీసుకోవాలి. అవి తీసుకున్నాక వేస్తాను. అయితే మా మను ఈ ఫ్రంట్ హెయిర్ కట్ చేసేసుకున్నదండి కత్తిరితోటి. దీన్ని ముక్క ముక్కల కింద ఉండి సరిగా రావట్లేదు అనమాట నాకు జడ. అండ్ వీళ్ళది గుండు తర్వాత వచ్చిన జుట్టు కదండి, ఇంకా కొంచెం ఎదగాలి. బాగా ఎదిగితే కొంచెము ఏమన్నా వేయగలుగుతాను. అండ్ నాకు కూడా ఏం పెద్దగా స్టైల్స్ రావండి.
ఏదో వచ్చిన మట్టుకు అలాగా చేస్తాను అనమాట. ఇంకా మా వారు కూడా లేరు కాబట్టి ఇంకా పిల్లల్ని మార్నింగ్ నేనే తీసుకెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను. మనుని ఫ్రెష్ చేసేసి, అంటే దానికి స్నానం అవి చేపించేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకైతే మాత్రం ఇంకా వాళ్ళ దానికి జల్లు అయితే వేస్తున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక కంటెంట్ అయితే షేర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది స్కిప్ చేయకుండా వినండి. అది పేరెంటింగ్కి సంబంధించి నేను ఫాలో అయ్యే ఒకటైతే మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నేను వ్లాగ్స్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే ఈ పేరెంటింగ్ కంటెంట్ని షేర్ చేశాను. బట్ అప్పుడు నాకు పెద్దగా వ్యూస్ వచ్చేవి కాదు, 300 400 వ్యూస్ అలా వచ్చాయి. సో అది ఎక్కువగా రీచ్ అవ్వలేదనమాట. సో ఇప్పుడు నేను ఫాలో అయ్యేదాన్ని మీకైతే ఇది షేర్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇదిగోండి, మనుకైతే 2 జల్లు వేసేసాను. ఇలా వచ్చాయి, ఎగుడు దిగుడుగా ఉన్నాయా లేదా ఒకటి ఎత్తు ఒకటి కిందకి అలా ఉన్నదేమో మరి. ఇంక ఇదిగో ఈ బాటిల్ పూజా మల్టీ ఫ్యాషన్ నుంచి పంపించారు కదండి. ఇది మా మనుకి అయితే ఎంత నచ్చేసిందో, నాకు ఇంక ఈ బాటిలే కావాలి, ఇదే పట్టుకెళ్తాను అనేసి అంటే ఇంక అందులో వాటర్ వేసి స్కూల్కి పంపించాను.
నేను మా మను కొంచెం కొంచెంగా రాగి జావ అయితే తాగేసామండి. ఇక మనునైతే స్నాక్స్ అవి పెట్టేశాను, స్కూల్లో దింపేసి వచ్చేస్తాను. మళ్ళీ 11:30 ఆ టైంకి దానికి ఒక దోశ ఏమైనా వేసి తీసుకెళ్తాను. చూస్తాను, అంటే నైట్ చాలా అన్నం ఉండిపోయింది కదా, ఇంక వంట చేయడం ఎందుకు అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ అన్నం బాగోలేదు అనుకున్నా అప్పుడు ఏమన్నా అన్నం వండితే అన్నమే తీసుకెళ్తాను, లేదు అంటే టిఫినే తీసుకెళ్తానండి. ఎలాగైనా అది ఏం పెద్ద స్కూల్లో తినేదు, పెట్టింది పెట్టినట్టు మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది కదా, అంత రిస్క్ ఎందుకు దాంతో అనేసి అనుకుంటున్నాను. దామంత లేట్ అయిపోయింది. మనునైతే స్కూల్లో దింపేసి వస్తానండి. మనునైతే స్కూల్లో దింపేసి వచ్చేసానండి. ఇంకా షాను నిద్రపోతుంది, నేనేమో రాగిజావ తాగాను కదా, ఇంకా ఆకలేయట్లేదు. ఈ లోపల ఎడిట్ చేయాల్సిన కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి ఎడిట్ చేయడమో లేదు అంటే అమెజాన్లో కానీ ఎజియోలో కానీ మంచివి ఏమన్నా ఒక 2 డ్రెస్సెస్ లాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే నాకు ఈ 30వ తారీఖున ఒక ఈవెంట్ ఉందండి. యాక్చువల్లీ దానికి శారీ కట్టుకుని వెళ్దాం అనుకున్నాను, కానీ అది మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6:30 7 వరకు ఉండాలంట. అందులో ఆ ఈవెంట్ లోపలికి వెళ్ళామంటే అంత టైం లోపల ఉండాలంట. మార్నింగ్ 10:30 10 నుంచి ఈవినింగ్ 6:30 7 వరకు. సో ఇంత టైం శారీని క్యారీ చేయగలనా అనేసి ఆలోచిస్తున్నాను. సో దానికోసమే ఒక 2 డ్రెస్సులు బుక్ చేసుకున్నాను అనుకోండి, అప్పటికప్పుడు శారీ కాదు మేమందరం డ్రెస్ వేసుకొస్తున్నాం అన్నారనుకో, వేరే క్రియేటర్స్ ఉంటారు కదా, నేను కూడా డ్రెస్కి షిఫ్ట్ అయిపోవచ్చు. అందుకనేసి మంచిది ఒక 2 బుక్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. చూస్తాను ఇప్పుడు ఎక్కడ బాగుంటాయో ఏంటి అనేసి.
ఇంకా షాను లేచిన తర్వాత షానుకి నాకు ఇద్దరికి నేను దోశలు అయితే వేస్తున్నానండి. నేను షాను కోసం అనేసి చాలాసేపు టిఫిన్ తినకుండా వెయిట్ చేశాను, కానీ అది లేసాక ఏమి టిఫిన్ తినలేదు, దానికేసి కూడా నేనే తిన్నాను. ఇంకా షాను అయితే మాత్రము వాళ్ళ స్కూల్లో క్రాఫ్ట్స్ అయితే చేయమనేసి టీచర్ అయితే మెసేజ్ పంపించారండి. సో అది ఇంకా ఆ హోంవర్క్ అయితే చేసుకుంటుంది. ఫోన్లో బొమ్మలు పెట్టాను, I mean అదే వాళ్ళ టీచర్ ఏదైతే టాయ్ చేయమన్నారో అది పెట్టాను అనమాట. అది చూసి అలాగా పేపర్స్ తోటి ట్రై చేస్తుంది. ఇంకా నేనైతే మాత్రము నిన్న బట్టలు వాన వస్తుందని తీసి మంచం మీద వేసానండి. ఇంకా ఈ బెడ్రూమ్ మొత్తాన్ని సర్దుకుందామనేసి ఇవైతే సర్దుతున్నాను.
ఈరోజు ఈ వ్లాగ్లో నేను ఏం పెద్దగా పనులు చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ వంట పని లేదనుకోండి ఇంకా రోజంతా నాకు ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ నేను ఎడిటింగ్ అయితే నైటే పూర్తి చేసేసుకున్నాను. అంటే 2 PM పెట్టాల్సిన వ్లాగు, ఈ వ్లాగు నేను నైట్ ఎడిట్ చేసేసుకున్నానంటే నెక్స్ట్ డే అంతా నాకు ఖాళీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా అందుకనేసే ఈరోజు మొత్తం నాకు చాలా ఖాళీగా టైం వేస్ట్ చేసేసాను అన్న ఫీలింగ్ వచ్చిందండి. ఇంకా ఒక పక్క షాను ఒకటి ఇంట్లో ఉంటుందేమో, దాన్ని చూసుకుంటూ నాకు వేరే పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే అదేమో ఇంకో నువ్వు నా దగ్గర ఉండట్లేదు అని ఏడుస్తూ ఉంటుందండి. ఇంకా నేను పెద్దగా ఈరోజు మంచిగా పనులు చాలా చేయాలనుకున్నాను కానీ ఏమీ చేయలేకపోయాను. ఇంకా పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోతేనే నాకు దొరికిన టైంలోనే నేను అన్నీ చేసుకోవాలి. ఇంకా సరే 2-3 డేసే కదా తర్వాత చేసుకుందాంలే అని ఇంకా ఊరుకున్నాను అనమాట. ఇంకా అయితే మాత్రము నేను పాటలు పాడుకుంటూ బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. నేను ఈరోజు వీడియోలో నేను ఫాలో అయ్యే ఒక పేరెంటింగ్ కంటెంట్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ ముందు అనుకోలేదు. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ అయితే చదివాను. అది చదివిన తర్వాత నేను ఇందులో ఒక 3 ఫాలో అవుతున్నట్టు నాకు అనిపించింది. సరే ఇందులో మొత్తము 5 అయితే ఇచ్చారండి. నేను ఫాలో అయ్యేవితో పాటు వాళ్ళు ఇచ్చిన ఇంకొక 2 ఎడిషన్గా ఉన్నాయి కదా, అవి కూడా మీతో షేర్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. నేను ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మా పిల్లలకి మేము ఏదో ఒక కథ అయితే చెప్తామండి. మా హస్బెండ్ ఉన్నారనుకోండి, షాను మనుకి మారల్ స్టోరీస్ అయితే చెప్తూ ఉంటారు. ఇంకా నేనున్నానంటే నాకు స్టోరీస్ అంతగా రావు, కానీ షాను మను ఏదైనా కథలు చెప్తేనే పడుకుంటాము అనేసి అంటూ ఉంటారండి. సో నేనైతే అమ్మ నాకు స్టోరీస్ అయితే అంతగా ఏమి రావు, కానీ నేను మీకు లైఫ్ స్టోరీస్ చెప్తాను, అంటే ఇవి మీరు ఎదిగే కొద్దీ మీకు ఇవి చాలా హెల్ప్ అవుతాయి, నేను చెప్పే మాటలు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి అంటూ లైఫ్ స్టోరీస్ అయితే చెప్తానండి. నేను చెప్పే ఈ లైఫ్ స్టోరీస్లో వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఎలా ఉండాలి, ఏది మంచి ఏది చెడు అన్న విషయాలను అయితే వాళ్ళకి కథల రూపంలో అయితే చెప్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు వచ్చి నేను వాళ్ళకి చాలా కథల రూపంలో చెప్పానండి లైఫ్ స్టోరీస్ని. అందులో ఒకటి మొహమాటాన్ని ఎలా విడిచిపెట్టాలి, టాక్సిక్ ఫ్రెండ్స్ అంటే ఏంటి, బ్యాడ్ ఫ్రెండ్షిప్ అంటే ఏంటి, గుడ్ ఫుడ్ అంటే ఏంటి, బ్యాడ్ ఫుడ్ అంటే ఏంటి, ఇంకా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఎవరైనా మనల్ని టచ్ చేస్తున్నప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇలాంటివన్నీ వాళ్ళకి నేను కథల రూపంలో చెప్తూ ఉంటానండి. ఇంకా మన బ్రెయిన్ అంటే ఏంటి, మన ఐస్ ఏంటి, వాటి ఫంక్షన్స్ ఏంటి, మన బాడీలో ఉండే ఆర్గాన్స్ ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, ఇలా వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఎంత ఇంట్రెస్టింగ్గానో వింటారండి. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళకి నాకు తెలిసిన ప్రతిదీ వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నేను ఏమేం చెప్పాను అన్నది నేనే మర్చిపోతూ ఉంటానండి. కానీ నా షాను మను చిన్నప్పుడు చెప్పిన విషయాన్ని కూడా చాలా బాగా గుర్తుంచుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా నేను చెప్పిన దానికి సంబంధించి ఏమైనా జరిగిందనుకోండి, ఆ రోజు అమ్మ నువ్వు చెప్పావు కదా, ఈ రోజు అలాగే జరిగింది అని మళ్ళీ అది నాకు గుర్తు చేస్తూ ఉంటారన్నమాట. పిల్లలకి మనం చెప్పే కథలు చాలా ప్రభావం చూపిస్తాయండి. అందుకనేసే వాళ్ళకి మంచి చెప్పాలి అనుకున్నప్పుడు కథల రూపంలో చెప్తే మంచిది అనుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు చేసింది చెడు అన్నప్పుడు కూడా దాన్ని కథల రూపంలో చెప్తే వాళ్ళు బాగా గుర్తుంచుకుంటారు. సో నేను ఒక ఆర్టికల్లో చదివానని చెప్పాను కదండి, అందులో ఏముందంటే ఆడపిల్లలు ధీమాగా బ్రతకాలంటే వాళ్ళకి 5 విషయాల్ని నేర్పించాలంటండి. ఇదివరకటి రోజుల్లో కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలియగానే అది అబార్షన్ చేయించుకుని తీసేసుకోవడము, లేదా తీరా కన్నాక ఇంట్లోకి ఏదో ఒక పెద్ద భారం వచ్చి చేరిందనేసి చాలామంది కంగారు పడుతూ ఉండేవారు. అలాంటి రోజుల్లో నుంచి ఇప్పుడు మాకు ఆడపిల్ల కావాలి అని ఎదురు చూసే రోజుల వరకు వచ్చాం కదండి. కానీ సొసైటీలోను, జాబ్స్ చేసే ప్లేసెస్లోను, చదువుకునే దగ్గర, పెళ్ళయ్యాక అత్తారింట్లో ఇలా ప్రతి చోట ఆడపిల్లలకి ఏదో ఒక చిన్న పెద్ద ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూనే ఉంటున్నారు. అమ్మాయిలకి 15 ఏళ్ళ తర్వాత కాలేజీకి వెళ్ళడం మొదలు పెడతారు కదండి. అక్కడ ఎంతోమందిని కలవాల్సి ఉంటుంది. కొత్త పరిచయాలు, కొత్త సంబంధాలకు కూడా దారితీస్తాయి. వీటన్నిటిని అర్థం చేసుకోవాలన్నా, ధీమాగా తన జీవితాన్ని గడపాలన్నా వారికి 15 ఏళ్ల లోపు తల్లిదండ్రులు 5 విషయాలు అయితే తప్పకుండా నేర్పించాలంటండి. సో అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఫాలో అయ్యే 3 విషయాలను అయితే మీకు ఇక్కడ చెప్తానండి. టోటల్గా 5 అయితే చెప్పానమాట ఈ ఆర్టికల్లోని. నేను ఇందులో 3 అయితే ఫాలో అవుతున్నాను. ఫస్ట్ వచ్చేసి శుభ్రత. వ్యక్తిగత శుభ్రతతో పాటు ఇంటి శుభ్రత కూడా నేర్పించాలి. తన చుట్టూ ఉన్న ప్రదేశాలను శుభ్రంగా ఉండేలాగా చూసుకోవడం ఆడపిల్ల ఆరోగ్యానికి చాలా అవసరము. అలాగే నెలసరి సమయాల్లో బయట టాయిలెట్లు ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తలు అవగాహన కల్పించడం ముఖ్యమండి. నేనైతే షాను మను టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి ఆ ప్లేస్ని క్లీన్ చేసుకోవడం అయితే ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే సమయం విలువ అండి. పిల్లలకి సమయం విలువ తెలియచెప్పడం చాలా ముఖ్యం. టైం మేనేజ్మెంట్ సరిగ్గా ఉంటే పిల్లల జీవితంలో చాలా సాధించగలుగుతారు. ఇది మగపిల్లలకు కూడా చాలా ఇంపార్టెంటే. సమయానికి తగిన నిర్ణయాలు తీసుకోలేకపోతే ఏం జరుగుతుందో తెలియచెప్పడం కూడా చాలా ఇంపార్టెంటు. సమయపాలన పాటించడం ద్వారా జీవితంలో ఎంత గొప్ప విజయాలు సాధించారో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇది మనము టైం చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని చెప్తే పిల్లలకి అర్థం కాదు. మనం ఏదైతే విషయాన్ని పిల్లలకి చెప్పాలి అనుకుంటున్నామో ఆ విషయాన్ని నేనైతే కథల రూపంలో చెప్తూ ఉంటాను. దీనికోసం నేను కొన్ని నేమ్స్ అయితే తీసుకుంటానండి. సపోజ్ రవి అనే ఒక అబ్బాయి ఉన్నాడు, తేజ అనే ఒక అబ్బాయి ఉన్నాడు అని ఇలాగ నేను వాళ్ళకి ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది కథ రూపంలో చెప్తాను. ఏదైనా ఒక విషయాన్ని పిల్లలకి చెప్పాలి అనుకున్నప్పుడు నార్మల్గా మాటల రూపంలో చెప్పేదానికన్నా వాళ్ళకి ఇష్టమైన కార్టూన్ ఏమన్నా తీసుకుని ఆ కార్టూన్ నేమ్స్ని ఇంక్లూడ్ చేస్తూ మీరు చెప్పారనుకోండి, అది వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందండి. చాలా బాగా గుర్తుంటుంది. అలాగే ఒకసారి చెప్పిన దాన్ని చెప్పేసి వదిలేయకూడదు, రిపీటెడ్గా కథలాగా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండాలి. నెక్స్ట్ నేను ఫాలో అయ్యే ఇంకొకటి ఏంటంటే డబ్బు విలువ అండి. పిల్లలకి చిన్నప్పటి నుంచే మనీ వాల్యూ తెలియచేయాలి. అది మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా తెలియాలి. కానీ ఆడపిల్లకి డబ్బు విలువ తెలియచేయడం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఆడపిల్ల పెళ్ళయ్యాక చాలా విషయాలను డీల్ చేయడానికి మనీ మెయింటెనెన్స్ అన్నది చాలా ఇంపార్టెంటు.
ఎప్పుడు, ఎక్కడ, ఎంత ఖర్చు చేయాలి, డబ్బు ఎలా పొదుపు చేయాలి, దేనికి ఎక్కువ ఖర్చు పెట్టకూడదు మొదలైన విషయాలన్నీ తప్పకుండా చెప్పాలి. ముఖ్యంగా పెళ్ళయ్యాక ఆడపిల్లలకి ఆర్థిక భద్రత ఎంతో అవసరము. 15 ఏళ్ల లోపే మనము పిల్లలకి మనీ అంటే ఏంటి, దాన్ని ఎలా వాడుకోవాలి, దేనికి ఖర్చు పెట్టాలి, అనవసరమైన వస్తువుల్ని ఎలాగా మనము అవాయిడ్ చేయాలి, ఇలాంటివన్నీ పిల్లలకి చెప్పామనుకోండి, వాళ్ళు పెద్దయ్యాక ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయరంట. ఇప్పుడు మనం చెప్పుకున్న 3 విషయాల్ని నేనైతే ఫాలో అవుతున్నానండి. నాకు ఇప్పుడు వరకు తెలియని ఇంకొక 2 విషయాలు ఉన్నాయి, అవి ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. పిల్లలకి ఒంటరిగా ప్రయాణించడం నేర్పించాలంటండి. కాలేజీలకు వెళ్ళే పిల్లల వెంట ఎప్పుడు తల్లిదండ్రులు ఉండలేరు. అందుకనేసే 15 ఇయర్స్ దాటిన తర్వాత అమ్మాయిలకి ఆటో, బస్, మెట్రో లాంటి వాటిలో ఒంటరిగా ప్రయాణం చేసే స్వేచ్ఛని ఇవ్వాలంట. దీనివల్ల ఆడపిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాళ్ళ సేఫ్టీ కోసము పేరెంట్స్ ఇక్కడ లొకేషన్ అవి ట్రాక్ చేసుకుంటే సరిపోతుందంటండి. సమస్యల్ని ఎదుర్కొనే వైఖరి అన్నది పిల్లలకు అలవాటు పడుతుందంట. కానీ ప్రజెంట్ షాను మను చిన్న పిల్లలే కాబట్టి నేనైతే వాళ్ళని ఒంటరిగా ఎక్కడికి జర్నీస్ అయితే చేయమని పంపించలేను. కానీ పక్కనున్న చిన్న చిన్న షాప్కి అయితే పంపిస్తాను. అది కూడా నేను దగ్గర అయితేనే పంపిస్తానండి. నెక్స్ట్ అయితే సెల్ఫ్ కేర్ అండి. భారతదేశంలో తల్లిదండ్రులు పెళ్ళయ్యే వరకు ఆడపిల్లలకు కావాల్సిందంతా తామే చూసుకుంటారు, తాము చెప్పినట్టే వినాలని కోరుకుంటారు. ఇలాంటి మెంటాలిటీని పూర్తిగా వదిలేయాలని ఫ్యామిలీ కౌన్సిలర్స్ అంటున్నారంటండి. ఆడపిల్లలకు సమతుల ఆహారము, వేసుకునే దుస్తుల దగ్గర నుంచి తమను తాము రక్షించుకోవడం వరకు అన్నీ నేర్పించాలి. వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటే వారి జీవితంలో భయానికి చోటు ఉండదంట. ఇప్పుడు మేము ఆల్రెడీ షానుకి లాస్ట్ 1 ఇయర్ పాటు మేమైతే కరాటేలో జాయిన్ చేసామండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు మేము కేవలం షాను మనుకి కరాటే వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం కోసం ఒకటి, వాళ్ళని వాళ్ళు సెల్ఫ్గా రక్షించుకోవడం కోసం కూడా కరాటే హెల్ప్ అవుతుంది కాబట్టి నేను కరాటే కూడా నేర్పించాలి అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇది కూడా మేమైతే స్టార్ట్ చేస్తామండి. ఈరోజు చెప్పిన పేరెంటింగ్ టిప్ మీకు హెల్ప్ అయిందో లేదో కామెంట్ అయితే చేయండి.
టైం అయితే 5:15 అవుతుందండి. పిల్లల్ని తీసుకుని అయితే ఇప్పుడు నేను పార్కుకి వెళ్తున్నాను. నేనైతే వాకింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను, బట్ అవ్వదు నాకు తెలిసి. ఎందుకంటే షాను, మను, తనిష్క, పైన ఇంకొక అబ్బాయి, మొత్తం నలుగురు పిల్లలు అనమాట. తనిష్క వాళ్ళ మమ్మీ బైక్ మీద పిల్లలిద్దరు వెళ్తున్నారు, నా పిల్లలిద్దరు నా బండి మీద. సో అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూసుకోవాలి. ఏమైనా కుదిరితే వాకింగ్ చేద్దామని షూ కూడా వేసుకున్నాను. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అనేసి వెళ్తున్నానండి. ఫోన్లో అయితే ఇంట్లోనే పెట్టేద్దాం అనుకుంటున్నాను, ఇంక ఇంటి అక్కడికి తీసుకువెళ్ళను. సో వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. వంట పని అయితే పూర్తి చేసేసాను. మళ్ళీ రాగానే పిల్లలు ఆకలి అంటారనేసి అన్నం వండలేదు, కూర వండేసాను. అన్నం వచ్చాక స్నానాలు చేసేటప్పుడు అన్నం ఉడికిపోద్ది. వాకింగ్కి వెళ్ళి అయితే 6:30కే వచ్చేసామండి. వచ్చిన తర్వాత అయితే మాత్రం ఇంకా ఇందాక కూర వండేసి వెళ్ళాను కదా, సో అందుకనేసి ఇంకా వచ్చాక అన్నం వండానండి. ఇంకా అన్నం వాష్ చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పిల్లలిద్దరికీ అన్నం తినిపించాలి. పిల్లలకి అన్నం తినిపించేసి కాసేపు అయితే వాళ్ళని చదివించాలండి. సో ఇంక మేమైతే అన్నం తినేస్తాము. చాలా ఆకలేస్తుంది, పిల్లలకు కూడా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నారు.
సో ఇంక అన్నం తిన్నాక మీతో మాట్లాడతా. టైం అయితే 9 o'clock అయ్యిందండి. నేనైతే గిన్నెలు కూడా తోమేశాను. పిల్లల్ని చదివించడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే ఇప్పుడు పిల్లల్ని నిద్రపుచ్చేస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.
Bye bye. Good night.